అందరికీ నమస్కారం. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తలరాతను మార్చుకోవటానికి వీలుంటుందా అనే విషయం గురించి తెలుసుకుందాము. తలరాతను మార్చుకోవటానికి వీలుంటుందా? మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటిని రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారంట. పూర్వం విభముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి 50వ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్లు అర్చన, మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బతికాడు. 120 ఏళ్ల ఆయుష్ ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుబట్టి దుశ్శాసనితో ఈడ్పించినందున చేసిన పాపానికి 60వ ఏట చనిపోయాడు. సనాతన హిందూ ధర్మం జపం, ధ్యాన, దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు అని చెప్పింది. మనస్సులో నిరంతరం భక్తితో భగవన్నామ స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి విషయాల కోసం
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్.